నువ్వు డిప్యూటీ సీఎంగా రాజీనామా చేసాయి, ఇప్పుడు నెక్స్ట్ హైయెస్ట్ పార్టీ నీదే అంటున్నావు కదా, నువ్వే ప్రతిపక్ష హోదా కూడా తీసుకో అనే విధంగా మాట్లాడుతున్నారు.
ఆ! అవు.
సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. చూడన్నా, వాళ్ళు గెలవరు. గెలిచినోడిని ఎంకరేజ్ చేయరు.
ఉమ్,
ఇది అంటే నువ్వు అంత ఉంటే నువ్వు గెలిచేది ఉంటుంది కదా! గెలవంది నువ్వు తన ఆల్రెడీ డిప్యూటీ సీఎం అయ్యిండు. చాలా సక్సెస్ఫుల్గా ప్రజాసేవ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అసలు 6 నిమిషాలు అంత పోరాటం నిజంగా బుక్లలో చదివినాను ఇటువంటి రియల్ లీడర్ల గురించి, ఛత్రపతి శివాజీ గురించి కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కానీ, ఇప్పుడు లైవ్లో ఒక వ్యక్తి చూస్తుంటే అలాంటి రూపంగా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే తను అంత పెద్ద పార్టీ నడిపించి అసలు లాస్ట్ టైం ఒక్క ఎమ్మెల్యేతో గెలిచిన వ్యక్తి ఈరోజు 20, 21 ఎమ్మెల్యేతో గెలవడం అంటే ఆషామాషి.
ఉమ్,
నిజంగా సెకండ్ లార్జెస్ట్ పార్టీ ఏపీ అని చెప్పి అంటే చాలా కష్టపడతాను.
ఉమ్,
ప్రతి గడప గడప వారాయి ద్వారా వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి గెలువంటే తన యొక్క పోరాటం, తన గొప్పతనం ఉంది దాంట్లో.
ఉమ్, ఉమ్.
సో వీళ్ళకున్న మైనస్ ఏంటంటే వాళ్ళు ఏంటంటే గెలవలేరు. వాళ్ళకి ఏం చాలా ఫ్రీ ఉన్నారు అన్న వాళ్ళైతే.
వేరే వాళ్ళని ఉమ్,
మైక్ పెట్టు మైక్.
సో ఎప్పుడు పవన్ కళ్యాణ్ మేము ట్రోల్ అవుతామా, ఎప్పుడు పవన్ కళ్యాణ్ వేసుకుందామా అదే ఫీల్ ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్,
సో ప్రతిపక్ష హోదా కావాలంటే ఏం చేయాలి, నువ్వు గెలవాలి.
ఉమ్,
సో పవన్ కళ్యాణ్ కన్నా ఒక్క సీటు గెలిచి ఉన్నా వాళ్ళకి ప్రతిపక్ష హోదా వచ్చేది, కానీ గెలవలేరు కాబట్టి ప్రతిపక్ష హోదా లేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళు ఏదో ఆరోపణలు రాళ్ళు వేస్తుంటారు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే నేను కంప్లీట్ అసలు అసెంబ్లీకే రాను ఇంకా, కానీ బయట ఉండి ప్రజల కోసం పోరాటం చేస్తా అంటున్నారు. సో నిజంగా మరి ప్రజల కోసం పోరాటం చేశాడు అనుకోవచ్చా?
అన్న ప్రతిపక్షం అంటే నువ్వు అవునని కాదన్నా, ఇప్పుడు నువ్వు అధికారం లేవు. సో నీకు ఆయన సరికి ఎమ్మెల్యే గెలిపించారు అంటే నువ్వేం చేయాలి, నీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంది, ప్రజల తరఫున ప్రశ్నించాలి.
ఉమ్,
ప్రశ్నించకుండా నువ్వు ప్రజల దగ్గర ఉంటా అంటే నీ ప్రశ్న అసెంబ్లీ కట్ట వెళ్తుంది.
అసెంబ్లీకి వచ్చి. ఉమ్, ఉమ్,
నువ్వు అవునానికి అసెంబ్లీ అనే మీటింగ్ అంటే అక్కడ అధికారం అందరూ మీటింగ్ అయ్యే ప్లేస్ అది. సో ఆ సమస్య నుంచి మాట్లాడిన ప్లేస్ అది. నువ్వు ప్రజల సమస్యలు అసెంబ్లీ చెప్పినప్పుడు ప్రజల దగ్గర ఆ సమస్యలు ఏం మాట్లాడుతావు నాకు అర్థం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక సీఎం లెవెల్ ఉన్న వ్యక్తి నువ్వు ఎలా నడిపించావు, అలాంటి ఒక 5 సంవత్సరాలు చేసినావు. సో నువ్వు అవునా కాదా, ఒక కొత్త రాష్ట్రంలో ఉన్నప్పుడు నన్ను నడిపించినావు.
ఉమ్.
సో నీ యొక్క లాభాలు ఏ రకంగా నువ్వు నడిపించినావు, ఏ రకంగా నడిపించాలో సలహాలను ఇవ్వాలి.
ఇయ్యాలి.
అది ఇవ్వకుండా నువ్వు నిజంగా నేను దాచుకుంటా, నీ ప్రజల దగ్గర ఉంటా అంటే నువ్వు ఆల్రెడీ ఎన్ని సంవత్సరాలు పదవిలో ఉన్నావు, మళ్ళీ నువ్వు కొత్త చేసేది ఏముంది?
ఉమ్, ఉమ్,
సో అలా ప్రజల దగ్గర ఉంటే ప్రజలు కూడా రానున్న ఎలక్షన్ నీకు అక్కడే ఉంచుతారు, అసెంబ్లీలో కూడా రానియరు.
ఉమ్.